హాయ్ అండి, ఈరోజు వీడియోలో అలసంద పప్పుతో తీపి వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అలసంద పప్పును ఒక ఐదారు గంటలు నానబెట్టుకొని తర్వాత ఒక క్లాత్ మీద ఆరపోసుకోవాలి. ఆరపోసిన తర్వాత అందులో తేమంతా పోయిన తర్వాత రోటిలో వేసుకొని ఈ పప్పును రుబ్బుకోవాలి మెత్తగా. ఈ అలసంద పప్పు ఏమాత్రం తేమ ఉండకూడదు, అందుకోసమే ఐదారు గంటలు నానిన తర్వాత ఒక క్లాత్ మీద వేసుకొని వీటిని ఆరబెట్టుకోవాలి. మనం బెల్లం వేసినప్పుడు ఇది ఇంకా తేమ ఉంటే లూజ్ అయిపోతుంది, వడ షేప్ రాదు. కాబట్టి బాగా ఆరబెట్టుకొని వేసుకొని కాస్త కచ్చపచ్చగా రుబ్బుకున్న తర్వాత ఇందులో బెల్లం వేసుకోవాలి. రుచికి తగినంత బెల్లం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా లూజ్ అయిపోతుంది పిండి. బెల్లం వేసుకున్న తర్వాత దీన్ని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకుని దీన్ని ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత నేను ఈ వడను కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. ముందుగా పొయ్యి వెలిగించుకొని పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దాని మీద ఈ వడ షేపు ఒత్తుకోవాలి పిండిని. ఇలా చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని కాలనివ్వాలి. అలాగే మంట ఎక్కువగా కూడా లేకుండా తక్కువ పెట్టి వేయించుకోవాలి. ఎందుకంటే బెల్లం వేసాం కదా, త్వరగా పైన కాలిపోతుంది, లోపల సరిగా ఉడకదు. అందుకోసం స్లోగా ఉడికించుకోవాలి. బెల్లంతో చేసే ఈ తీపి వడలు చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇది టూ త్రీ డేస్ అయినా కూడా పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ డే కూడా తినచ్చు, అంత రుచిగా ఉంటాయి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా వేయించుకున్న తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలి. ఈ వడలు అలసంద పప్పుతోనే కాకుండా పెసరపప్పుతో కూడా తయారు చేసుకోవచ్చు ఇదే విధంగా. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియచేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.